పాండవులు మహాభారతంలో ప్రధాన పాత్రలు. పాండవులు ఐదుగురు ఉన్నారు. వారు Yudhishthira ఉడు, భీముడు, Arjuna డు, నకులుడు మరియు సహదేవుడు. ఈ ఐదుగురు పాండవులు పాండుని భార్యలైన కుంతి మరియు మాద్రి ద్వారా జన్మించారు. అయితే పాండుని శాపం వల్ల ఆయనకు పిల్లలు కలగకూడదని నిర్ణయించబడింది. కానీ కుంతికి బాల్యంలో దుర్వాసముని ఒక మంత్రమును ప్రసాదిస్తాడు. ఆ మంత్రముతో కుంతి దేవతలలో ఎవరినైనా ఆహ్వానించి వారి అనుగ్రహంతో సంతానమును పొందవచ్చు. మొదటగా ధర్మదేవుని ఆశీస్సులతో కుంతికి జన్మించిన వాడు Yudhishthira ఉడు. అతను ధర్మరాజు అని కూడా పిలువబడతాడు. తరువాత వాయుదేవుని ఆశీస్సులతో కుంతికి కలిగిన వాడు భీముడు. అందువల్ల భీముడు మహాబలశాలి. ఆ తరువాత ఇంద్రుని ఆశీస్సులతో కుంతికి జన్మించిన వాడు Arjuna డు. అతను గొప్ప వీరుడుగా మారుతాడు. ఆ తరువాత చివరగా అశ్విని కుమారుల ఆశీస్సులతో మాద్రికి కలిగిన పుత్రులు నకులుడు మరియు సహదేవుడు. ఇలా పాండవులు ఐదుగురు దేవతల ఆశీస్సులతో జన్మించి మహాభారతంలో ప్రముఖ పాత్రధారులుగా మారారు.